ఈ కొత్త జాక్ మెషిన్లో అయితే కటర్ ఉండడం వల్ల ఎంత ఈజీయో చూడండి. డాట్స్ అనేవి చాలా సింపుల్గా ఫాస్ట్గా వేసేయచ్చు. అంటే మనం షేప్ కుడతాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలాగే మీకు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కుట్టడంలో ఎటువంటి టిప్స్ తీసుకుంటే మీకు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా చిన్న ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పానండి నేను. సో వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. అలాగే Jack A to C machine అనేది నేను రీసెంట్గానే తీసుకున్నానండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో డెఫినెట్గా మీకు దాని వీడియో కావాలి అంటే ఇంతకుముందు వీడియోస్లోనే పెట్టానండి, మీకు లాస్ట్లో కూడా వీడియో అయితే కనిపిస్తుంది. డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా యూస్ఫుల్ అయితే ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఈ Jack A to C machine తీసుకోవడం వల్ల ఎంత యూజ్ ఉందో, ఎంత స్పీడ్ ఉందో, అంటే నార్మల్ జాక్ మిషన్ కంటే కూడా స్పీడ్ ఎక్కువ. అండ్ ఇంకోటి దీంట్లో చాలా బెస్ట్ బెనిఫిట్ ఉందండి. అదేంటి అంటే మనకి కత్తెర లేకుండానే దారం అనేది కటింగ్ అయిపోతుందని చెప్పాను కదా. సో దానివల్ల పని కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎలా అంటే చూడండి, ఇక్కడ మనం నార్మల్గా ప్రతిసారి డాట్స్ కుట్టిన తర్వాత చిన్న చిన్న దానికైనా కత్తెర తీసుకొని కట్ చేస్తూ ఉంటాం కదా, ఇందులో ప్రాబ్లం లేదనమాట. కరెక్ట్గా మనకు అయిపోగానే మనం జస్ట్ కాలుతో ఇలా వెనక్కి ప్రెస్ చేయగానే దారం అనేది కట్ అయిపోతుందండి. చాలా ఈజీగా అయితే పని అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు అయితే నేను చెప్పే టిప్స్లో మీకు కస్టమర్స్ని పెంచుకోవడం ఎలాగో కూడా తెలుస్తుందండి. ఎందుకంటే నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆల్రెడీ రెండు డాట్స్ అయితే కుట్టేసాము. అంటే డాట్స్ అంటే చాలామందికి తెలుసు కదండి, లేదా ప్లీట్ అని కూడా అంటాం. మనం ఇప్పుడు ఏవైతే కుడుతున్నామో అవే అనమాట. సో నేను ఎప్పుడైనా సరే కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మార్క్స్ అనేవి వేసేస్తానండి, ఎందుకంటే నేను కుట్టడానికి కూడా బయట ఇస్తూ ఉంటానన్నమాట. సో ఎక్కడ ఎవరు కుట్టినా సరే మనకి షేప్ అనేది పాడవకుండా ఉండాలి అంటే ఈ డాట్స్ అండి, లైన్స్ అనేవి కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. అది కూడా నా వీడియోస్లో చాలా సింపుల్గా చెప్పేస్తానండి, ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఈజీగా పెట్టేయచ్చు అనమాట. ఎవరికైనా కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్ అయినా చూడొచ్చు, లేదంటే పర్టికులర్ మీ సైజ్ చెప్పేసి వీడియో చేయమన్నా ఖచ్చితంగా చేస్తానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. ఇక్కడ మనకి ఎటువంటి కటింగ్ అంటే సపరేట్ కత్తెర అది అవసరమైతే లేదనమాట. మీకు కొంచెం సౌండ్ పెట్టి కూడా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా ఇలాగ డాట్స్ మనం ఎన్నైనా వేసేయచ్చు అనమాట. ఈవెన్ బ్యాక్ పార్ట్కైనా ఇంతే అండి. సో ఇక్కడ షేప్ కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసేమో హై నెక్ అనమాట, కాబట్టి కొంచెం ఫ్రంట్ సైడ్ బ్రాడ్గా వస్తుంది. సో కస్టమర్ అయితే ఇలాగే కావాలని అడిగారనమాట. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోని అనేది షేర్ చేస్తుంది. కాబట్టి నాకు కూడా ఇంకా వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. ఖచ్చితంగా మీకైతే చాలా యూస్ఫుల్ టిప్స్ చెప్తానండి. నేనైతే స్టార్టింగ్లో ఇంట్లో కుట్టేదాన్నండి. ఇంట్లో ఒక త్రీ ఇయర్స్ కుట్టిన తర్వాత నేను షాప్ పెట్టాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే షాప్ పెట్టానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అండ్ ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ టోటల్గా కంప్లీట్ అయింది. జూన్ థర్టీన్త్కి మా షాప్ అనేది ఓపెనింగ్ చేసామన్నమాట.
సో అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కస్టమర్స్ని పెంచుకుంటూ రావడానికి నేను పాటించే బిజినెస్ సీక్రెట్స్ ఏంటి, ఎలా ఉంటాను, కస్టమర్స్తో ఎలా మాట్లాడతాము అంటే మనం మంచిగా ఉంటే డెఫినెట్గా కస్టమర్స్ కూడా మనతో మంచిగానే ఉంటారు. సో వాళ్ళకి కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు సాటిస్ఫై అవుతారండి. అది కూడా వాళ్ళ బడ్జెట్లో ఇస్తే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, మళ్ళీ మళ్ళీ వస్తారు. అంతేకాకుండా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ కూడా మన షాప్ అయితే ఖచ్చితంగా రికమెండ్ చేస్తారండి. ఈ విధంగా నేనైతే నా బిజినెస్ పెంచుకున్నాను. సో నా బిజినెస్ టిప్స్ అన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తూ ఉంటాను, ఇప్పుడు వీడియోస్లో కూడా చెప్తానండి. నేను ఎక్కువగా చేసే టిప్స్లో మెయిన్ థింగ్ ఏంటంటే different different types of laces తేవడం అండి. అవేంటి అంటే రెగ్యులర్గా దొరికేటివి కావన్నమాట. కొంచెము ఓన్లీ శారీస్కి వేసేటివి ఉంటాయి కదా, అవి కూడా నేను బ్లౌజ్ డిజైన్స్లో సెట్ చేస్తాను. దానివల్ల ఏంటంటే కొంచెం యూనిక్ ఉంటుంది, అంటే అందరి దగ్గర దొరికేటట్టు కాకుండా మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళకి డిఫరెంట్ లుక్ కూడా ఉంటుందన్నమాట. సో అది కుట్టడం కూడా అందరికీ వస్తుందని చెప్పలేనండి, ఎందుకంటే నేను పెద్ద పెద్ద స్టోన్ లేసెస్ అయినా సరే బ్లౌజెస్లో ఎట్లా సెట్ చేయాలో కొంచెం ఆలోచించి చేసి సెట్ చేస్తూ వచ్చాను అనమాట. ఇప్పుడు నాకు అది ఈజీ అయిపోయింది. ఇంతకుముందు అంటే కొంచెం ఆలోచించే వరకే మనకు అది టెక్నిక్ తెలిసే వరకే టైం పడుతుంది, కానీ ఒక్కసారి టెక్నిక్ తెలిసిందంటే ఎటువంటి లేసెస్ అయినా సరే ఈజీగా కుట్టేయచ్చు. సో ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను అవి పెట్టాను ఆల్రెడీ. ఒకవేళ చూడని వాళ్ళంటే ఒకసారి మళ్ళీ సర్చ్ చేస్తే నా ఛానల్లో వెళ్ళి సర్చ్ చేస్తే మీకు ఈజీగా దొరుకుతాయండి. నా వీడియోస్లో అయితే మీరు ఏ ఒక్క వీడియో ఓపెన్ చేసినా సరే అండి మీకు ఖచ్చితంగా కొత్త విషయం అయితే తెలుస్తుంది. ఎందుకంటే నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయం అయితే నేను మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఒక చిన్న టిప్ ఏదైనా తెలిసినా సరే ఖచ్చితంగా చెప్తానండి. నాకు ఇప్పటివరకు తెలిసినవన్నీ కూడా ఏది కూడా అసలు దాచిపెట్టకుండా పర్ఫెక్ట్గా చెప్పాను. అది దానివల్ల ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా టిప్స్ అయితే తెలుస్తాయి. అందుకనే చెప్తాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఇంతకుముందు ఇక ముందు వచ్చే వీడియోస్ కూడా మీకు బాగా యూస్ఫుల్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడైతే నేను షేప్ బెల్ట్ అయితే కుట్టడం చూపిస్తున్నానండి. సో బిగినర్స్ ఉన్న వాళ్ళకైతే ఈజీ టిప్స్ కూడా చెప్తాను ఇందులో. సో ఇక్కడైతే షేప్ బెల్ట్ చూస్తున్నారు కదా, మెయిన్ పీసెస్ రెండు, రెండు లైనింగ్ పీసెస్ అనమాట. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాం కదా. సో ఇప్పుడు ఇందులో ఇంకొక పీస్ కూడా వేయాలి. చాలామంది మాత్రం ఓన్లీ రెండు పీసెసే వేస్తారు, కానీ కంపల్సరీ రైట్ సైడ్ షేప్ బెల్ట్కి మూడు పీసెస్, లెఫ్ట్ సైడ్ షేప్ బెల్ట్కి మూడు పీసెస్ ఇలా ఉంటేనే మీకు షేప్ కింద పట్టి అనేది గట్టిగా పట్టేసి ఉండి షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. కొంతమంది ఇలా స్టిఫ్నెస్ ఉండడానికి ప్యాంట్ క్లాత్స్ వేస్తారు, లేదా బక్రం లాంటిది కూడా వేస్తారు. కాకపోతే మనం ఇక్కడ రెండు లైనింగ్ క్లాత్స్ వేసి ఒక మెయిన్ పీస్, అంటే మెయిన్ అంటే బ్లౌజ్ పీస్ ఒకటి వేస్తామన్నమాట. సో ఇలాగా ఫస్ట్ ఉల్టా ఉన్న సైడ్ రాంగ్ అని మార్క్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది బిగినర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే రెండు ఒకటే వైపుకు వేసేస్తారనమాట. అలా కాకుండా అలాంటి ఈ టిప్స్ ఖచ్చితంగా పాటించాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వైపున ఈ విధంగా పెట్టేసుకుంటున్నాం కదా. ఇవి వచ్చేసి ఎక్స్ట్రా పీసెస్, ఇవి రెండు ఎక్స్ట్రా. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఏంటంటే మెయిన్ కరెక్ట్ షేప్ అనమాట. అది ఇప్పుడు మనం కుట్టిన తర్వాత సేమ్ అంత షేప్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్లో ఒక సైడ్ పొడవు ఒక సైడ్ పొట్టిగా ఉంటుంది కదా. సో పొడవు ఉన్న వైపు రెండు ఎదురెదురు వచ్చేటట్టుగా ఈ విధంగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇది ఒకటి హుక్స్ పట్టి వైపు, ఒకటి కాజపట్టి వైపు వస్తుంది.
ఈ విధంగా ఎదురెదురు పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇంకా మళ్ళీ మీకు ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ మనకు డౌట్స్ రాకుండా ఒకటే సైడ్కు కుట్టకుండా ఉంటామన్నమాట. ఇదంతా బిగినర్స్ కోసం అండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ టిప్స్ పాటిస్తే మాత్రం ఇంకా లైఫ్లో ఎప్పుడు కూడా మిస్టేక్ అనేది అవ్వదు, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. ఇలాంటి చిన్న చిన్న అలవాటు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మీకు లైఫ్లో బాగా యూజ్ అవుతుంది. అంటే బ్లౌజులు కుట్టే వాళ్ళకి మాత్రం కంపల్సరీ యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక కుట్టుతోనే మొత్తం ఒకటేసారి సెట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ అవి అటాచ్ చేసుకొని మళ్ళీ ఇది అటాచ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని పై వైపుకు తిప్పేసుకొని ఇక్కడ కరెక్ట్గా మధ్యలో ఒక కుట్టు అనేది పడాలి. చూస్తున్నారు కదా, ఆ మిడిల్లో వేస్తే ఏంటంటే మనకి తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా అక్కడే స్టిచ్ వచ్చేటట్టు చూడండి. ఇలా మనం కుట్టే ముందు గోరుతో ఇలా సెట్ చేసుకుంటే చాలండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి షేప్ బెల్ట్ కుట్టడం అయితే. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఆ కుట్టు వేయడం వల్ల మనకు ఐరన్ చేసినట్టుగా వస్తుందన్నమాట. సో కొంతమంది బిగినర్స్ కుట్టేటప్పుడు గమనించే ఉంటారు, షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత ఒకటి పైకి కిందికి అవుతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండడానికి ఇది ఒక బెస్ట్ ఇదండి. అంటే neat finishing, like boutique finishing అంటే ఇలా ఉంటుంది. లేదంటే ఇంకో పద్ధతిలో కూడా కుట్టొచ్చు, అది కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ కొంచెం ఎక్కువగా ఇష్టపడరు అనమాట అలాగా. సో ఫినిషింగ్ అంటే నీట్గానే ఉండాలి కదా, మనకు బయటికి ఎక్కడ ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇవి రెండు కూడా సమానం ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో చిన్న టిప్ అండి, షేప్ బెల్ట్కి ఎప్పుడైనా సరే కింద వైపున ఇలాగా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే హుక్స్ పెట్టినప్పుడు కొంచెం పట్టినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ చెప్పాను కదండి, ఇవి ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా బాగా యూస్ఫుల్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. సో ఇప్పుడు రెండు వైపున రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ ఒకటి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక్కడ కాజపట్టి సైడ్ది కుడుతున్నానండి. ఇలాగా సింపుల్గా షేప్ బెల్ట్ని ఓపెన్ చేసుకోవాలి. లైనింగ్ ఒకటి సపరేట్గా వేసాం కదా, అది కింద వైపున మెయిన్ పీస్ అంటే బ్లౌజ్ పీసు ఒక లైనింగ్ రెండు ఉన్నాయి కదా, ఇవి రెండు ఇక్కడ పైనకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పైకి తిప్పేసుకోవాలి ఇలాగ, అంటే రెండు సీదాలు లోపలికి వెళ్ళే విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో ఇలాగా కొంచెం పైకి షార్ప్గా వచ్చినట్టుంది కదా, అది కొంచెం బయటికి వచ్చేయాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలని కంపల్సరీ అది బయటికి పెట్టేస్తే కుట్టాలి ఈ విధంగా అనమాట. ఇంకంతా సింపులే అండి, మామూలుగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మధ్యలో అది వస్తుంది కదా మనకు డాట్, దాన్ని ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. లోపల వైపుకి మడత వేసేసి తర్వాత కుట్టేసుకోవాలి. కొంతమంది కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఆ షేప్ బెల్ట్ని అంటే ఆ షేప్ని డాట్ ఉంటుంది కదా, దాన్ని కూడా పట్టుకొని కుట్టేస్తారండి. అది అస్సలు అలా కుట్టొద్దు. అలా కుడితే మాత్రం ఆ మొత్తం షేప్ అనేది పాడైపోతుందండి, ఇట్లా లాగినట్టుగా వస్తుందన్నమాట. అందుకని కంపల్సరీ అక్కడ ట్రయాంగిల్ షేప్ లాగా ఫోల్డ్ చేస్తే చేయాలి. ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మనం దోశను ఎలా అయితే చుడతామో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి ఫస్ట్ ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు దగ్గర ఇక్కడ లైనింగ్ చివర ఇవి రెండు కలిసేటట్టు పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ మార్క్ వేసాను కదా, ఇందాక కుట్టిన కుట్టది, అలాగే కింద లైనింగ్ చివర ఉంది కదా అవి, ఇది రెండు కలిపేసి ఈ విధంగా కుట్టయితే వేసేసుకోవాలి.
ఇంతే అండి. మళ్ళీ రెండు పట్టుకొని సేమ్ అదే కుట్టు పైన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. చాలామంది ఇలాగ ఫినిషింగ్తో కుట్టాలని ట్రై చేస్తారు, కానీ ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఇంకోటి లెఫ్ట్ సైడ్ కుట్టేటప్పుడు కూడా మళ్ళీ నేను చూపిస్తానండి. అది అంటే ఇంకా ఈజీగా ఎలాగ మార్క్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇలా కుట్టేసిన తర్వాత సింపుల్గా దాన్ని బయటకైతే తీసేయాలి, అంతే. ఫినిషింగ్ తోటి మీకు ఇక్కడ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ముందు వైపున కానీ వెనకాల వైపున కానీ ఎటువంటి కుట్టు కనిపించదండి, నీట్గా ఉంటుంది. షేప్ బెల్ట్ దగ్గర ఫినిషింగ్తో కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకో సైడ్ కుడతాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఇంకో సైడ్ది కుడుతున్నాను కదా, సేమ్ ఇదే విధంగా ఇందాక షేప్ బెల్ట్ ఎలా ఓపెన్ చేసుకున్నాం అలాగే చేసుకోవాలి. బ్లౌజ్ వైపున రెండు క్లాత్స్ ఉండాలి, కింద వైపున ఒక క్లాత్ ఉండాలి. చూసారా, ఇక్కడ నేను మార్కింగ్ వేశాను, కింద వైపున కూడా మార్కింగ్ వేశాను. ఇది బిగినర్స్ కోసము ఇందాక టిప్ చెప్తాను కదండి, అదే అనమాట. సో ఈ విధంగా మార్క్స్ వేసేసుకొని ఇక్కడ ఇప్పుడు రెండు బట్టలు ఉన్నాయి కదా, లైనింగ్ బ్లౌజ్ పీస్, అవి రెండు కలిపి ఇక్కడ మనకు షేప్ బెల్ట్ దగ్గర సారీ షేప్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. ఇలాగ కొన అంటే షార్ప్ పాయింట్ ఉంది అది బయటకు వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కొంచెం గమనిస్తే మీకే ఈజీగా అర్థమైపోతుందండి. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఈ షేప్ని ఇలాగా లోపలికి తిప్పేసుకోవాలన్నమాట. అది అస్సలు పట్టుకోవద్దు కుట్టులో. కొంతమంది కట్ చేస్తారు, కట్ చేసినా పర్వాలేదు, కాకపోతే దారాలు వెళ్తూ ఉంటాయి. దానికంటే ఇంక ఈజీగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా సింపుల్గా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఓపెన్ చేస్తాం కదా, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కార్నర్ పాయింట్, ఈ కార్నర్ పాయింట్ కలవాలన్నమాట. మనం మార్క్ వేసాం కదా చూడండి, ఈ పాయింట్ లైనింగ్ పాయింట్ రెండు కలిస్తే సరిపోతుంది. ఇది బిగినర్స్కి, ఎందుకంటే పొరపాటున వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ జాయిన్ చేయకుండా ఇంకో సైడ్ జాయిన్ చేస్తారు, అది మళ్ళీ డబుల్ పని, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కాకుండా ఇలా మార్క్స్ వేసుకోవడం అలవాటు చేసుకుంటే పని అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ మీకు మార్క్ అనేది వచ్చేసింది. ఈ మార్క్ ఈ మార్క్ సింపుల్ కలిపేసుకుంటే చాలు. ఇక్కడ మిస్టేక్స్ అవుతున్నాను కదా, ఇలాగనమాట, ఇలా మొత్తం తిప్పి కుట్టేస్తారు. అలా కాకుండా ఈ విధంగా కుడితే సరిపోతుంది. ఎందుకంటే నేను చాలామందితో కుట్టిస్తాను కాబట్టి వాళ్ళు చేసే మిస్టేక్స్ అన్నీ కూడా నాకు తెలుసండి. ఇలా ఈ రెండు మార్క్స్ కలిస్తే చాలు, ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. కొంచెం చిన్న కుట్టు అనేది పెట్టుకుంటే ఒక కుట్టు వేసినా సరిపోతుంది, లేదంటే మళ్ళీ మళ్ళీ డబుల్ డబుల్ కుట్లు వేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ మనకు మధ్యలో క్లాత్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి బయటికి లాగితే సరిపోతుంది. షేప్ బెల్ట్ కుట్టడం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు ముందు నేను పెట్టే వీడియోస్ టిప్స్ ఇవన్నీ కూడా మీకు త్వరగానే తెలుస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. లేదంటే వీడియో వస్తుంది కానీ ఎప్పుడో లేట్గా వస్తుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే వెంటనే మీకు ఒక మెసేజ్ లాగా వస్తుంది, దాంతో ఈజీగా ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కాజపట్టి ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు ఫస్ట్ ఇవి చెక్ చేసుకోవాలి. చాలామంది కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇవి చెక్ చేసుకోరు, మొత్తం కుట్టిన తర్వాత చెక్ చేసుకుంటారనమాట. సో అటువంటి పొరపాట్లు జరగొద్దని ఫస్ట్ చెక్ చేయండి. హుక్స్ పట్టి కాజపట్టి వైపు రెండు సమానంగా ఉండాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఇక్కడ మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్లో ఇంకొంచెం పట్టుకుంటే సెట్ అయిపోతుంది. చూడండి, ఇవి రెండు ఇప్పుడు సమానంగా వచ్చాయి కదా, అలాగనమాట కరెక్ట్గా ఉండాలి. చూడండి, అక్కడ కలుస్తుంది, మధ్యలో డాట్ దగ్గర కలుస్తుంది, దాని కింద షేప్ బెల్ట్ దగ్గర పర్ఫెక్ట్గా ఉంది. ఇదేంటంటే ఒక సైడ్ కాజాపట్టి ఒక సైడ్ హుక్స్ పట్టి వస్తుంది. అయితే కొన్ని ప్లేసెస్లో మాత్రం ఉల్టా సైడ్ వేస్తారనమాట. అంటే వాళ్ళకి అక్కడ సైడ్ రాజమండ్రి సైడ్ అయితే నేను విన్నానండి, వాళ్ళు కాజాపట్టి కుడి పక్కన హుక్స్ పట్టి వచ్చేసి ఎడం పక్కన వేస్తారంట. అక్కడ వాళ్ళకి అలాగే అలవాటు ఉంటుందంట. ఎందుకంటే వాళ్ళే కూడా నేను కుట్టాను, వాళ్ళు స్పెషల్గా చెప్తారు మాకు ఇలాగే కావాలమ్మా, మాకు ఈ చేతి వాటమే అలవాటు అయిపోయింది అనేసి. సో వాళ్ళకి అట్లాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు మాత్రం నేను అలాగే కుడతాను. సో ఇక్కడ కాజాపట్టి హుక్స్ పట్టి కోసం అయితే నేను ఇలాగ పట్టీలు అయితే తీసుకున్నాను కదా, ఇవి ఎంత సైజు ఉన్నాయో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ హుక్స్ పట్టి కోసం అయితే నేను ఒట్టి సింగిల్ లైనింగ్ పీస్ తీసుకున్నాను. కాజాపట్టి కోసం అయితే లైనింగ్ ప్లస్ మెయిన్ పీస్ అంటే బ్లౌజ్ పీస్ రెండు కలిపి తీసుకున్నాను. ఒకటేమో ఒకటిని బాగుంది, ఒకటేమో రెండున్నర ఉంది. మీకు రెండించులు తీసుకున్నా సరిపోతుంది. క్లాత్ ఉంది కాబట్టి నేనైతే కొంచెం వెడల్పుగా పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఈ విధంగా పైన కింద కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే మీకు ఫస్ట్ హుక్స్ పట్టి అయితే కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్లౌజ్ని మన వైపుకి సీదా పైన తిప్పుకొని పెట్టుకొని ఇలాగా క్లాత్ని పైన కింద కొంచెం కొంచెం వదిలేసి కుట్టు అనేది వేసుకోవాలి. పైన వైపున కింద వైపున ఖచ్చితంగా ఒక పావు పావు ఇంచు క్లాత్ అయితే ఉండాలి. ఇక్కడ మెయిన్ కుట్టు వేసేటప్పుడు ఈ డాట్ ఉంటుంది కదా, అది పై వైపుకు ఉండాలి, హుక్స్ పట్టి సైడ్ పై వైపుకు ఉండాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి లైనింగ్ ఇలాగ చిన్న మడత ఇవ్వాలన్నమాట. ఇది కంపల్సరీ ఇవ్వాలని చాలామంది ఇవ్వరు, అది ఏం కాదులే అనుకుంటారు, కానీ దానివల్ల కూడా చిన్న చిన్న డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా ఇచ్చేసాం కదా. ఇప్పుడు మళ్ళీ సేమ్ దీన్ని బయటి వైపుకు తిప్పేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇందాక షేప్ బెల్ట్ దగ్గర ఇట్లా మధ్యలో కుట్టు ఎలా చూపించాను, సేమ్ ఇక్కడ కూడా అలాగే వేస్తున్నాను. ఇలా కరెక్ట్గా మిడిల్లో కుట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి పర్ఫెక్ట్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇవంతా కూడా మనం ఫ్యాషన్ డిజైనింగ్ చేసినప్పుడు ఇవన్నీ నేర్పిస్తారండి. నార్మల్ కుట్టు కాకుండా ఈ టిప్స్ పాటిస్తేనే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇక్కడ ఇప్పుడు కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా లోపల వైపుకు మడచేసి కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని కరెక్ట్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్టా వైపు తిప్పి చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు దగ్గర మాత్రమే మళ్ళీ ఇది ఫోల్డింగ్ అనేది రావాలి. ఇందాక మనం వేసిన కుట్టు కనిపిస్తుంటుంది కదా, ఆ లైన్ పైన ఈ ఎక్స్ట్రా బట్ట ఫోల్డింగ్ అనేది రావాలి. అంటే అక్కడ వరకు మడతేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలి, ఇంకొకటి లోపలికి అనమాట. సో ఆటోమేటిక్గా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది.
అండ్ ఇక్కడ మధ్యలో మనం ఫ్రిల్లు పెట్టాం కదా, ఇటువైపు తిప్పి కుట్టేటప్పుడు మాత్రం నార్మల్గా కుట్టేసుకోవాలి. మళ్ళీ అక్కడ కూడా ఫ్రిల్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, అది నార్మల్గా వెడల్పుగా వచ్చేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే హుక్స్ పెట్టేటప్పుడు మధ్యలో గ్యాప్స్ అనేవి రాకుండా అక్కడ కరెక్ట్గా బెండ్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది అనమాట. ఇలా చిన్న ఫ్రిల్ ఇవ్వడం వల్ల కూడా అంత పెద్ద డిఫరెన్స్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ కుట్టేటప్పుడు పైన వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి, అంతే. చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో, ఈ విధంగా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ కాజపట్టి వైపున కూడా సేమ్ ఇలాగే, కానీ ఇక్కడ ఎటువంటి ఫ్రిల్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ లైనింగ్ చిన్న ముక్కలు తీసుకున్నాం కదా, అది ఇలాగా పైకి వచ్చేటట్టు పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. సో రెండు సమానంగా పెట్టుకొని, బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ అదంతా అటాచ్ చేసుకుంటాము, కానీ ఇప్పుడు మనకి అలవాటు అయిపోయినప్పుడు మాత్రం ఇవన్నీ ఏం అవసరం పడదు అనమాట. ఈజీగా అంటే బ్లౌజ్ ఫాస్ట్గా అవ్వడానికి కూడా ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయి, కానీ ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇది వెడల్పుగా ఉంది కాబట్టి పట్టి ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోండి. అలవాటైతే అది కూడా అవసరం పడదు. ఈ విధంగా ఇప్పుడు కొత్తగా నేర్పించుకునే వాళ్ళకి కాబట్టి నేను ఈ టిప్స్ అన్నీ కూడా చెప్తున్నానండి. ఇందాక మనం ఎక్కడ కుట్టు వేసుకున్నామో సేమ్ దాని దగ్గరే మళ్ళీ ఇది ఫోల్డ్ చేయాలి, కానీ ఇక్కడ ఫస్ట్ ఒక మడత వేసుకున్న తర్వాతనే ఫోల్డ్ చేసుకోవాలి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కత్తెరతో దారాలు కట్ చేస్తున్నాను కదా, ఇది ఎందుకు అంటే ఆ కార్నర్స్లో ఏ దారాలు కూడా మిగలొద్దు అనమాట. మనకి మెషిన్తో కట్ అవుతుంది కానీ కొన్నిసార్లు ఎక్కువ దారం కట్ అయిపోతుంది. సో ఫినిషింగ్ రావాలంటే కరెక్ట్గా బ్లౌజ్ దగ్గరికి దారం అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా రఫ్ వేసి కుట్టు వేస్తున్నాను చూడండి. సేమ్ మనం ఎక్కడైతే కుట్టు వేసామో ఫస్ట్ కుట్టు దాని దగ్గర వరకే ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. అండ్ కాజాపట్టి కంపల్సరీ పావించి గ్యాప్లో ఇంకో కుట్టు కూడా వేయాలి, ఇంతే. ఇంకా టోటల్గా ఫినిషింగ్ అయిపోయింది.
చూసారు కదండి రెండు ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయో. ఇలాగ మనం ఫస్ట్ చెక్ చేసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. నెక్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. అండ్ తర్వాత వీడియోస్లో అయితే నేను ఇంకా మీకు నెక్కి సింపుల్గా లేస్ పెట్టి దాన్ని ఇంకెంత హైలైట్ చేసో చూపిస్తాను. అది చాలా సింపుల్ టిప్స్ చెప్తున్నాను కదా, ప్రతిదీ మనం ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ అటాచ్ చేయాలంటే బిగినర్స్కి అయితే కష్టం అవుతుంది. కానీ నేను ఇంకా ఈజీగా సింపుల్ వేలో అయితే చెప్తాను. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లేసే అండి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అన్నది. కుదిరితే షార్ట్ వీడియోలో అయినా పెడతాను, లేదంటే ఇంకో లాంగ్ వీడియోలో అయినా పెడతాను. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కరెక్ట్గా రావాలి మనకి, ఎటువైపు షేప్ వేసినా కరెక్ట్గా రావాలి అంటే ఎలా కొలతలు తీసుకోవాలి, లేస్ కుట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కస్టమర్స్కి ఎలాంటి లేసెస్ సెట్ అవుతాయి, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. అంటే వాళ్ళ పర్సనాలిటీని బట్టి ఎలాంటివి వేస్తే బాగుంటాయి, ఎలాంటివి వేయకూడదు అవి కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అలాగే ఒక మంచి కమెంట్ అయితే పెట్టండి. మీకు నచ్చిన కమెంట్, ఏదైనా నచ్చకపోయినా సరే అదైనా కమెంట్లో అయితే చెప్పండి, నేను కూడా తెలుసుకొని ఇంప్రూవ్ చేసుకుంటాను కదా. సో మీకైతే బాగా నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా సింపుల్ టిప్స్తో మళ్ళీ బ్లౌజ్ కుట్టడానికి రెడీ అయిపోయింది. Thank you so much for watching. Bye.